సార్, మీ పార్టీ ఎంపీ ఒక రకంగా మీకు రెబల్ ఎంపీ అనే అనొచ్చు, ర‌ఘురామ‌కృష్టంరాజు గారు. వారు కూటమి ద్వారా కంటెస్ట్ చేయాలనుకున్నారు కానీ అవకాశం అనేది ఆయనకి ఇవ్వడం జరగలేదు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక కారణం అన్నట్టుగా వినిపిస్తుంది.
ర‌ఘురామ‌కృష్టంరాజు గారు మా పార్టీలో ఎంపీగా గెలిచారు, కానీ మా పార్టీలో లేరు. ఆయన గెలిచిన నెల రోజులకే ఎక్కడున్నారో మీకు తెలుసు. ఏ పార్టీతో ఉన్నాడు, ఏ పార్టీ కోసం పనిచేశాడు, ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కడున్నాడు, ఢిల్లీలో, హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీకి పనిచేశాడు. తెలుగుదేశం పార్టీ వకాల్తా పుచ్చుకొని అదే పనిగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని విమర్శిస్తూ వచ్చాడు. కానీ ఆయన ఎప్పుడు కూడా మా పార్టీలో లేడు. మా పార్టీ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయాడు. కేవలం మా పార్టీలో గెలిచాడు. ఆయన కనీసం రిజైన్ చేయలేదు, లేదా ఇంకొకటి చేయలేదు. అదేవిధంగా ఏ రోజు కూడా సరే ఆ నరసాపురం నియోజకవర్గంకి వెళ్ళి ఆయన అక్కడ పోయి ఏం చేసింది లేదు, ప్రజలకి ఏం చేసింది లేదు, ఇది అందరికీ తెలుసు. పోతే మీరు ఆయనకి టికెట్ రాకుండా చేశారు అన్నారు. అసలు మేం చెప్తే టికెట్లు ఇస్తారమ్మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, లేదా మేము చెప్తే బీజేపీ వాళ్ళు టికెట్ ఇస్తారా? నిన్న ర‌ఘురామ‌కృష్టంరాజు గారు మాట్లాడుతున్నారు, చూశాను నేను వీడియో. ఏమని చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ, నాకే టికెట్ ఇవ్వలేనోడు ఈయన పోలవరం ఏం కడతాడు, ఇంకేం అభివృద్ధి చేస్తాడు, ఇంకేం చేస్తాడని మాట్లాడాడు. మరి ఆయన అడగండి, ర‌ఘురామ‌కృష్టంరాజు గారిని అడగండి, టికెట్ ఎవరు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారిని అడగండి, లేదా ఇంకొక బీజేపీ నాయకులు అడగండి, పవన్ కళ్యాణ్ గారు అడగండి. మాకేం తెలుసు, మమ్మల్ని ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయాడు. మమ్మల్ని మాకు ఆయనకి సంబంధం లేదు. మేము చెప్తే టికెట్లు ఇచ్చే పని అయితే, లేదా మేము చెప్తే పొత్తులు కుదుర్చుకునే పని అయితే, <clears throat> ఇంతకుముందు మాట్లాడుతున్నారు అసలు పొత్తు కుదరచుకుంటా పోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళేసి పొత్తులు కుదర్చుకుంటా చేశాడు, కుట్రలు చేశాడని చెప్పని. మరి ఈరోజు
నిజమే అంటారా సార్? చేశారు, అలా ప్రయత్నించారా సార్? పొత్తు కుదరకూడదు అనే ప్రయత్నాలు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి జరిగాయా?
అమ్మ, మేము అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పాడు, మీరు ఎంతమంది కలిసి వస్తారు, ఇంకొక పార్టీతో కూడా కలవబోతున్నారు, మీరు రాబోతున్నారని ఎప్పుడో చెప్పాడు. మీరు రాండి అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు పోయి మోడీకి చెప్తేనో, అమిత్ షా గారికి చెప్తేనో మీరు పొత్తు పెట్టుకోవద్దని చెప్పిన వాళ్ళు వింటారా మా మాట? వాళ్ళకి మాకేం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారు మేము చెప్తే వినేట్టుకుంటే ఇప్పుడు మరి ఇప్పుడు మేము చెప్తేనే అంటే ఇప్పుడు ఈరోజు బీజేపీని, జనసేనని, టీడీపీని తో పొత్తు కుదిర్చింది జగన్మోహన్ రెడ్డి గారు అంతే కదా? మీరు చెప్పండి, ఈరోజు పొత్తు జగన్మోహన్ రెడ్డి గారు కుదిర్చాడు అనమాట. అయితే అంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ వాళ్ళకి చెప్పి టీడీపీతో పొత్తు పెట్టుకోమని పవన్ కళ్యాణ్ గారిని పంపించాడు. మీరే చెప్పండి, మీరు అనుకునేది ఇదే కదా. దీని అర్థం ఏంది?
అంటే వినిపించే మాత్రం మిమ్మల్ని అడుగుతున్నాను వినిపించేటటువంటి విషయాలు మిమ్మల్ని అడుగుతున్నాం.
వినిపించేది కాదు, మీరు కాదు మా వాళ్ళు కూడా మాట్లాడారు కదా. అంటే ఇప్పుడు మేము పొత్తు కుదిర్చామా లేదు మీరు కుదుర్చుకున్నారా అది చెప్పండి, ప్రజలు సమాధానం చెప్పండి. మేము వద్దంటే వాళ్ళు పొత్తు పెట్టుకోలేదంటే ఈరోజు మేము కుదిరిస్తే లేదు మేము పొత్తు పెట్టుకోమంటే పెట్టుకున్నారా? దీనికి సమాధానం మీరే చెప్పాలి. మీరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారో, ఎవరి కోసం పొత్తు పెట్టుకున్నారో, దేనికోసం పొత్తు పెట్టుకున్నారో మీరు చెప్పండి. ఏది గతంలో మీరు 2019లో అధికారంలోకి రాకముందు ఏం మాట్లాడారు? మనకు ప్రత్యేక హోదా 2014లో ప్రత్యేక హోదా ఏదైతే ఇస్తామన్నారో ఆ ప్రత్యేక హోదాని నిర్వీర్యం చేసి మీరు పొత్తులో ఉన్నప్పుడు దాన్ని నీరు గార్చేసి దాన్ని కాలరాసి మీరు ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పారు. మరి ఆ ప్రత్యేక ప్యాకేజీ ఏమైనా తీసుకొచ్చారా? ఈరోజు ఈ పొత్తు ఏదైతే ఉందో ప్రత్యేక హోదా తీసుకొస్తామని పొత్తు పెట్టుకున్నారా, లేదు ప్రత్యేక ప్యాకేజీ తీసుకొచ్చామని పొత్తు పెట్టుకున్నారా, లేదు అక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఉత్తరాంధ్ర రైల్వే జోన్ తీసుకొస్తామని పొత్తు పెట్టుకున్నారా, లేదా విశాఖపట్నంలో స్టీల్ ఫ్యాక్టరీ ఏదైతే ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో అప్పుడు కూడా ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణకి బీజేపీతో వాళ్ళు కలిసి వాళ్ళంతా కూడా ఏది అండర్స్టాండింగ్ పెట్టుకొని కుట్రలు చేసి దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పారు. మరి ఈరోజు ప్రైవేటీకరణ ఆపింది ఎవరు? ప్రైవేటీకరణ జరగకుండా అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా సరే వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయనేము, అలాంటి పరిస్థితి వస్తే ప్రభుత్వమే కొని మేమే రన్ చేస్తాం కానీ ప్రైవేటీకరణ చేయనేమని చెప్పాడు. మరి ఈరోజు ఆ వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ చేయమని చెప్పనేసి మీరు ఏమన్నా హామీ తీసుకున్నారా? లేదా మొన్న అక్కడ ఒంగోలులో సభ పెట్టారు, మీరు కానీ బీజేపీ నాయకులు కానీ లేదా ఇంకొక జనసేన నాయకులు కానీ ఈ మాటలు ఎందుకు మాట్లాడలేదు? ప్రత్యేక హోదా గురించి కానీ, ప్రత్యేక ప్యాకేజీ గురించి కానీ, పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ గురించి కానీ, లేదా అక్కడ విశాఖ రైల్వే జోన్ గురించి కానీ వీటి గురించి ఏమీ మాట్లాడలేదు. మరి ఎందుకు మీరు పొత్తు పెట్టుకున్నారు? దేనికోసం పొత్తు పెట్టుకున్నారు? ఎవరి కోసం పొత్తు పెట్టుకున్నారు? చెప్పండి మీరు సమాధానం ప్రజలకి.
అంటే ఆంధ్రప్రదేశ్ని ఒక రూపురేఖలు మార్చడానికే, దాన్ని ఒక అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి అని చెప్తూనే ఉన్నారు కదా సార్.
మరి 2014లో పొత్తు పెట్టుకున్నారు, ఎందుకు రూపురేఖలు మార్చలేకపోయారు? ఎందుకు గ్రాఫిక్ల్లో అన్ని గ్రాఫిక్ల్లో రాజధానులు గ్రాఫిక్ల్లో కట్టారు? మీరు 5 సంవత్సరాల పరిపాలనలో ఉన్నారు కదా, మీరు రూపురేఖలు కలిసి పొత్తులో ఉన్నారు కదా.
అంటే అమరావతి ఆల్రెడీ పనులు మొదలయ్యాయి కదా సార్.
ఏం మొదలైనాయి చెప్పండి? ఎక్కడ ఏం చేశారు?
ప్లానింగ్ అది వేయడము, ఇన్వెస్టర్స్ ని ఇన్వైట్ చేయడము, స్ట్రక్చర్ కోసం కూడా ప్రయత్నాలు చేసినట్టు జరిగింది కదా.
ఏదైనా వచ్చితేనే ఏదైనా అక్కడ వచ్చి ఏదైనా ఒక కంపెనీ పెట్టి ఏదైనా ఒక పరిశ్రమ వచ్చి వాళ్ళ హయాంలో వచ్చింది ఒక కియా, ఆ కియా కియా అని కుయ్యి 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 అని చెప్పుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు 108కి కుయ్యి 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 అని చెప్పినట్టు వీళ్ళు Kia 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 అని చెప్పుకున్నారు తప్పితే ఇంకేదైనా కంపెనీ వచ్చిందో చెప్పానండి.
ఏమీ రాలేదు, వాళ్ళు ఏమీ తేలేరు.
సార్, అలాగే మనం మొన్నటి వరకు అందరూ చర్చల్లో ఉండేదే చూసిందే, జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ గారికి కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి అన్నట్టుగా. మరి మీరు పొత్తులో వెళ్ళాలి అనే ఆలోచన ఎప్పుడైనా వచ్చిందంటారా? లేదా ఇంకొక విషయం కూడా వినిపిస్తుంది, బీజేపీ వైఎస్ఆర్సీపీతో పొత్తులోకి వెళ్ళాలనుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిరాకరించినట్టుగా కూడా వినిపిస్తోంది. దీన్ని ఎలా చూడాలి?
అంటే వాళ్ళు వెళ్ళాలనుకున్నారా, ఈయన నిరాకరించాడా, అది నాకైతే తెలియదు, కానీ మీరు చెప్తున్నారు విన్నా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా పొత్తుల గురించి ఆలోచించలేదు, పొత్తులు పెట్టుకోవాలన్న ఆలోచన లేదు, పెట్టుకుంటామని ఎవరికి చెప్పలేదు. ఏ మీటింగ్లో కూడా నేను ఒక్కడనే వస్తున్నాను, నన్ను ఎదుర్కోవడానికి ఇంతమంది కలిసి నా మీద కుట్రలు పన్ని నన్ను ఎదుర్కోవడానికి వస్తున్నారని చెప్పి మాట్లాడే కానీ ఆయన ఏ రోజు కూడా పొత్తుల కోసం ఎంపర్లు ఆడింది కానీ, పొత్తుల కోసం ఆరాటపడింది కానీ ఎప్పుడు కూడా లేదు. ఆయన ఒకటే చెప్పాడు, ప్రజలు నమ్ముకున్నాడు. పైన దేవుడు ఉన్నాడు, కింద మీరున్నారు, ప్రజలు ఉన్నారు, మీ అందరి ఆశీర్వాదంతో, దేవుడు ఆశీస్సులతో నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేయండి, నన్ను గెలిపించండి, మీ ఆశీర్వాదం ఇవ్వమన్నాడు. వాళ్ళని నమ్ముకొని ఆయన రాజకీయం చేస్తున్నాడు. కానీ ఈ పొత్తులు నమ్ముకొని, ఈ నాయకులు నమ్ముకొని, ఈ ఇతర పార్టీలు నమ్ముకొని ఆయన ఎప్పుడు కూడా రాజకీయాలు చేయలేదు. అలా చేయడు, చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆయన ఒకే ఒక్కడిగానే పోటీకి వెళ్తానని చెప్పాడు, వెళ్తున్నాడు, అదే మాట మీద నిలబడ్డాడు. రోజుకు ఒక మాట, ఎప్పటికప్పుడు మాట మార్చేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడగండి, ఎప్పుడు పొత్తు పెట్టుకుంటాడో తెలియదు, ఎప్పుడు విడిపోతాడో తెలియదు, ఎంతకాలం పొత్తు ఉంటుందో తెలియదు, ఎవరితో పొత్తు ఉంటుందో తెలియదు, ఎవరితో మళ్ళీ విడిపోతారో తెలియదు. ఈ పొత్తు ఎన్ని రోజుల్లో చెప్పమని చెప్పండి. ఇది అగ్రిమెంట్, ఈ కాంట్రాక్ట్ బీజేపీతో జనసేనతో పొత్తు, ఆ కాంట్రాక్ట్ ఆయనకి కాంట్రాక్ట్ ఉంటుంది. ఆయన పని అయ్యే వరకు కాంట్రాక్ట్ ఏదైతే మనం కాంట్రాక్ట్ చేస్తారో అందరూ కూడా ఏదైనా ఒక టెండర్నో, ఏదైనా రోడ్డునో, ఏదో బిల్డింగ్ కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఈయన రాజకీయాలు ఎలక్షన్కి ఒక కాంట్రాక్ట్ తీసుకుంటాడు. కొన్ని పార్టీలతో ఒక అండర్స్టాండింగ్ పెట్టుకొని పొత్తుకెళ్ళి పని అయిపోయిన తర్వాత ఆ కాంట్రాక్ట్ని రద్దు చేసుకోవడం లేదా వదిలేసేయడం ఆయనకు అలవాటు.
మీరు చెప్పే ప్రకారం ప్రజాప్రతినిధి కాకుండా బిజినెస్ మ్యాన్ అని చెప్తున్నారు మీరు.
He is the business man, he is a manipulator, he is a liar, he is a manager, he is a cheater.
sir.
ఈ అన్నీ ఇంకా ఆయనకి చెప్పాల్సిన క్వాలిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో ఆయనకి ఎల్లో మీడియాని పెట్టుకొని, ఆ పచ్చ పత్రికలు పెట్టుకొని వాటి ద్వారా.
సార్, అలాగైతే ఇప్పుడు రెండు ప్రాంతీయ పార్టీలతో ఇప్పుడు నేషనల్ పార్టీ కంబైన్గా ఎలక్షన్లో పోటీ చేయబోతుంది. సపోజ్ అంటే ఇప్పుడు వారు ముగ్గురు ఒకటైనట్టుగానే ప్రజలకి కనిపిస్తుంది చూసినప్పుడు. నిజానిజాలు ఏమున్నా ఎలక్షన్ తర్వాత మీలాంటి పెద్దలే చెప్పాలి. మరి జగన్ గారు రేపు గెలిచిన తర్వాత మరి ఆ మూడు పార్టీలు ఏకమయ్యాయి కాబట్టి ఆ సపోర్ట్ అనేది సెంటర్ నుంచి జగన్ గారికి అందుతుంది అంటారా? అభివృద్ధికి సెంట్రల్ సపోర్ట్ కూడా చాలా అవసరం కదా.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు కూడా కేంద్ర ప్రభుత్వంతో ఎలాంటి విభేదాలు కానీ లేవు, ఎలాంటి కుయుక్తులు ఇవన్నీ కూడా లేవు. ఎందుకంటే ఆయనకి రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, రాష్ట్ర సమస్యల గురించి ఒక ముఖ్యమంత్రిగా, రాష్ట్ర ప్రతినిధిగా ఆయన కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉంటారో వాళ్ళనున్నటువంటి ఇప్పుడు మోడీ గారిని కానీ ఇంకొకరిని కానీ అడిగి మనకు రావాల్సిన నిధులు, ఏ అభివృద్ధికి కావాల్సినటువంటివి ఏదైతే ఉంటాయో అడిగి తెచ్చుకుంటాడు, సాధించుకుంటాడు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆయన సొంత ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా వెళ్ళడు, ఏ రోజు కూడా లేదు. మీరు చూడండి ఆయన చరిత్రలో. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే బీజేపీతో ఆయన సత్సంబంధాలు మెయింటైన్ చేశాడా లేదా వివాదాలు ఉన్నాయా మీరే చెప్పండి. ఎప్పుడైనా సరే ఏ విధమైనటువంటి కాంట్రవర్సీ కానీ, లేదా వాళ్ళతో రాసుకొని పూసుకొని తిరిగింది కానీ, నెత్తిన పెట్టుకున్నది కానీ, దించి దిగవ పారేసింది కానీ ఏమైనా సందర్భాలు ఏమన్నాయో చెప్పండి. అలాంటివి ఉండదు. ఆయన ఎప్పుడూ ఒకటిగానే ఉంటాడు, నిలకడగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు, చిత్తశుద్ధిగా ఉంటాడు. విలువలకు, విశ్వసనీయతకు పెట్టింది పేరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాను. అదే విధంగా ఆయన నడుచుకుంటాడు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు ఒకటే చూడండి, 175 నియోజకవర్గాల్లో ఒకేసారి లిస్టు ప్రకటించాడు. ఒకే రోజు అందరినీ అభ్యర్థుల్ని లాస్ట్ 2019లోనూ చేశాడు. అదేవిధంగా 25 మంది పార్లమెంటు అభ్యర్థుల్ని కూడా ప్రకటించాడు. ఈరోజు చూస్తున్నాం, ఈ కొన్ని నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది అభ్యర్థుల్ని ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం మార్చాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు, ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కానీ ఎమ్మెల్యేలని ఎంపీలను ట్రాన్స్ఫర్ చేస్తున్నారని చెప్పాడు. ఆయన సామాజిక సమీకరణాల దృష్ట్యా, అక్కడ కొన్ని ప్రత్యేక పరిస్థితులు, సర్కమ్స్టాన్సెస్ దృష్ట్యా కొంతమందిని వీళ్ళు ఎక్కడైతే గెలుస్తారో, ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అలాంటి వాటి దగ్గర ఆయనకి కొంతమందిని మార్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడు? మరి మీ ఓటు, తెలుగుదేశం ఓటు బీజేపీకి ట్రాన్స్ఫర్ అవుతుందా? బీజేపీ ఓటు ట్రాన్స్ఫర్ చేసుకుంటారా తెలుగుదేశంకి? జనసేన ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవుతుందా? టీడీపీ ఓటు జనసేనకి ట్రాన్స్ఫర్ చేస్తారా? మరి మీ ఓటు మాత్రం ట్రాన్స్ఫర్ చేసుకునే దానికి ఫెసిలిటీ ఉందా? లేదు మీకు ఓటు వేస్తామని చెప్పనేసి జనాలు ఒక పార్టీకి ఓటు చేయాలనుకుంటే, తెలుగుదేశంకి ఓటు వేయాలనుకుంటే ఎవరికి ఓటు వేయాలి? ఒక కాన్స్టిట్యున్సీలో, ఒక పార్లమెంట్లో బీజేపీ ఉంటుంది పార్లమెంట్ అభ్యర్థిగా, ఇక్కడేమో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక దగ్గర టీడీపీ ఉంటుంది, ఒక జనసేన ఉంటుంది. ఏ పార్టీకి ఎవరు ఓటు వేయాలో, ఎవరు అభ్యర్థి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకొని 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని, లేదా గత 5 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో మీకోసం పనిచేసి ఎంతోమంది సీటు కోసం ఆశపడినటువంటి వాళ్ళు వాళ్ళ నట్టనెలను ముంచి, వాళ్ళ నట్టేట ముంచి మోసం చేసి వాళ్ళకు సీట్లు లేకుండా ఈరోజు జనసేన కొన్ని ఇచ్చేశారు, బీజేపీ కొన్ని ఇచ్చేశారు. అంటే నీ 170 సీట్లు దాదాపు 50 సీట్ల పైన వేరే వాళ్ళకి ఇచ్చారు. అంటే మీరు వాళ్ళకి మోసం చేశారా లేదా? మీ తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని నమ్ముకుంటే నాయకులకి మోసం చేశారా లేదా? మీకు ఎవరైతే ఉన్నారో ఇంకా మీరు చూశారు, మీ పేర్లు వద్దు, వాళ్ళ పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళందరికీ అన్యాయం జరిగిందా లేదా? మరి మీరు మాత్రం మీకు రావాల్సిన దానికి బీజేపీ వాళ్ళని ఒక పోటీ పెట్టచ్చు, లేదా జనసేన అభ్యర్థిని పోటీలో నిలపచ్చు, లేదా మీ పార్టీ వాళ్ళని జనసేన సీట్లలో పెట్టచ్చు. కానీ అక్కడ మాత్రం ట్రాన్స్ఫర్లు ఉంటాయి, మీ ఓట్లు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. కానీ మేము మాత్రం ఈ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గం పంపిస్తే అది ఎక్కడా చూడలేదంట. మరి ఈ వింతలు చూసారా? ఇది మన కొత్తగా మనం చంద్రబాబు నాయుడు గారికి ఆయన చెప్తుంటాడు విజన్ అని. ఆయనకు విజన్ ఒకటేంటంటే ఎలా అధికారంలోకి రావాలి, ఎలా ప్రజలను మోసం చేయాలి, లేదా వచ్చే ఎన్నికల్లో పార్టీ ఏదిగా అధికారంలో వస్తుంది, ఎవరితో పొత్తులు పెట్టుకోవాలి, ఎవరితో కలిసిపోవాలి, వీటి మీద విజన్ తప్పితే ప్రజలకి మేలు చేయాలని కానీ రాష్ట్రానికి మేలు చేయాలని దాంట్లో ఆయనకి విజన్ అనేదే లేదు, ఉండదు.
ఓకే. సో త్వరలోనే ఎలక్షన్ తర్వాత ఎవరి విజన్ ఎలా ఉండబోతుంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణం ఎలా మారబోతుందో అనేది తప్పకుండా మనం చూసి మళ్ళీ దాని మీద చర్చ అనేది మనం కొనసాగిద్దాం సార్.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా.
Thank you.
Thank you.